9 R9.
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
Mellachervu gitthalu. ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా లైవ్ వస్తుంది. ఈ కార్యక్రమాలను దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారంతా కూడా వీక్షించవచ్చు. ఈ విభాగమునకు రెండు పళ్ళ విభాగమునకు సమయము 10 నిమిషములు. టీం 6 3 చెర్నాకులను ఉపయోగించాలి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. గౌరవనీయులు పెద్దలు, మన ఈ ప్రదర్శనలో బహుమతి దాతలు సేగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించి ఈ రెండు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సేగంరెడ్డి గోవిందరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ రెండు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గురు నా కవరివా?
ఈ రెండు పళ్ళ వరకు మాత్రమే 6, 4 పళ్ళ విభాగానికి టీం 7, 4 చెర్నాపళ్ళు ఉపయోగించుకోవచ్చు.
సెట్ చేసిన, అక్కడ సెట్ చేసిన. ఒక్క నా కవరి గొడుగుందా నీకు? గురు సందీపనా?
బాబు టెంకాయలు తీసుకురా త్వరగా. సేగంరెడ్డి గోవిందరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
Mellachervu gitthalu ఛానల్ పేరు.
వేడిపాల శంకర్ రెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బుసాప్పారావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మొడ వెంకటరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ప్లగ్ బాక్స్లు అయ్యి
ఉన్నాయి, లోన్ ఉన్నాయి. బయటిదేనా? ఏమన్నాయి తీయమను అన్న, యాన్లో ఉన్నాయి. వస్తుందా లైవ్? ఇగో ఇది పట్టుకొని అది కూడా వస్తా, పైకి ఎక్కుతున్నాయి. ఇక మన లైవ్ వస్తుంది. పోయిందా?
ఏ లడ్డు పెట్టాను.
అయ్యా అడిగిపోయింది.
ఏమంటారు పిల్లగాళ్ళు, కొత్త పిల్లగాళ్ళు దాంట్లో వచ్చారుగా.
ఓకే, టీమ్ రెఫరీస్ కమిటీ సభ్యులు తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. వీడియోగ్రాఫర్స్ అందరికి కూడా ఏర్పాటు చేయటమైంది. రెండవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి.
హాయ్ రాజు గారు, హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ.
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
అటు పోవాలిగా, అటే పోవాలి, ఇబ్బంది అవుతుంది.
ఎందుకు
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేయడం జరిగింది.
నాకే ఇబ్బంది లేదు.
ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. డ్రా తీస్తారు మరి కొంతసేపట్లో.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకటరామాంజనేయులు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 4152 అడుగుల 8 అంగుళములు. బెల్లంకొండ రామాయమ్మ గారు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు వారి 4152 అడుగుల 8 అంగుళములు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ జత రావాలండి, మీరు ఆలస్యం చేయొద్దు, కాడి కట్టుకుని వచ్చేసేయాలి త్వరగా. నాలుగు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. రేపు ఉదయం నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి ఈ రోజు సాయంత్రం 7 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి సాయంత్రం. నాలుగు పళ్ళ విభాగానికి ఇప్పుడు పేర్లు నమోదు చేసుకుంటున్నారు, త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి.
కార్లో ఉన్నాయి, కార్లో ఉన్నాయి,
నేను అటు పోతున్నా లేకు.
కార్లో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇంకో పవర్ బ్యాంకు
ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎటు పోతావు ఎందుకు
నాకు ఫ్రేమింగ్ రావట్లే, ఫ్రేమింగ్ రావట్లే.
రావట్లేదా? చెప్పు మరి.
పట్టుకో ఒకసారి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోటా కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, భక్తుల శ్రీనివాసరావు గారు నవలూరు కంబైన్ జత బయలుదేరి రావాలి, గాడి కట్టుకుని రావాలండి. కర్ణాకులను ఒక చేతితో.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఎస్ఎంపాలెం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రెండవ జత వారు రావాలండి, కాడి కట్టుకుని రావాలి త్వరగా. మూడో జత వారు రెడీగా ఉండాలి.
నానా సాయి సందీప్, ఎండలో ఎందుకు ఇప్పుడే?
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకటరామాంజనేయులు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, రెండవ జత రావాలండి. 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత రావాలండి త్వరగా.
శ్రీకాంత్, లైవ్ వస్తుందా? అది నెట్ దాని యూట్యూబ్ ఛానల్ లింకే లైవ్ ప్లే చేయమంటుంది. రాదా?
3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఛానల్ లింక్ ప్లే చేయమంటుంది.
చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇసప్పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
2 నిమిషములు ఉన్నది. గత సంవత్సరం రికార్డు 4152 అడుగుల 8 అంగుళములు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రావాలి, రెండవ తత్వాలు రావాలి. కాడి కట్టుకుని రావాలండి త్వరగా, సమయం ఇవ్వబడదు. చెన్నాకొల్లు ఒక చేతితో.
చంద్రశేఖర్ గారు టోటల్ ప్రైస్ 13 అండి, 13 జతలు మొత్తం.
ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ తత్వ రావాలండి. మీరు అయిపోయే వరకు ఉండి ఆలస్యం చేయొద్దు. 4 పళ్ళ 30 సెకండ్లు ఉన్నది. 4 పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. సమయం పూర్తయినది. కమిటీ వారి నిర్ణయం ప్రకారం రెండో చేయి కనుక మేము చెప్పినా కూడా వాడితే మీరు ఆ రౌండ్లో స్కోర్ తగ్గించబడుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి రెండో చేయి వాడారో ఆ అంచనా ప్రకారం ఇంకొక 5 అడుగులు పెంచేది ఇస్తారు తప్పితే తగ్గించరు. క్రమశిక్షణ పాటించాలి పాల పళ్ళ విభాగం వరకు. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3750 అడుగులు. ఏమండి వస్తున్నారు వస్తున్నారు.